హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో నేను Flipkartలో రెండు కుర్తా సెట్లు అయితే ఆర్డర్ చేశాను. అవి ఎలా వచ్చాయో చూసేయండి. చూస్తున్నారు కదా ఇమేజెస్, ఒకటి వైట్ అలాగే ఇంకొకటి వైలెట్ కలర్ అనమాట. ఫస్ట్ అయితే క్రీమ్ కలర్ కుర్తా సెట్ అయితే చూద్దాము. అది లాంగ్గా ఉంటుంది, మన అనార్కలి డ్రెస్ లాగా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం థ్రెడ్ వర్క్ లాగా వచ్చేసింది. కింద మాత్రం మన కట్ వర్క్ లాగా వచ్చింది. అక్కడక్కడ ప్లాస్టిక్ మిర్రర్స్తో వచ్చింది. చాలా బాగా అనిపించింది. సేమ్ పిక్లో ఎలా ఉందో అలానే ఉందండి క్వాలిటీ అయితే. Flipkartలో అయితే నాకు చాలా నచ్చినాయి కుర్తీస్, ఎలా పెడితే అలాగే వస్తున్నాయి మ్యాక్సిమం. నెక్ పార్ట్ అయితే ఇలా ఇచ్చారు, మొత్తం సెల్ఫ్ కలరే. పైన బాడీ పార్ట్కి లైనింగ్ వచ్చింది, అయితే హ్యాండ్స్కి ఏం రాలేదు. ఇంకా కింద కూడా ఏం లైనింగ్ రాలేదన్నమాట. చూడండి, మొత్తం హెవీ ఫుల్ వర్క్ వచ్చేసిందండి మొత్తం డ్రెస్ అంతా కూడా. కింద ఇక్కడ వరకు అయితే ఇలా మన మామిడి పిందెల్లాగా వచ్చేసి ఇలా వచ్చేసింది. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ మొత్తం కూడా మొత్తం హెవీ వర్క్ ఇది. దీని కాస్ట్ వచ్చేసి 600 చేంజ్ పడిందండి. ఇమేజ్లో ఎలా ఉందో సేమ్ యాజ్ టీజ్ వచ్చింది. చూస్తున్నారు కదా, కొంచెం ఇలా ట్రాన్స్పరెంట్గా ఇట్లా కనిపిస్తుందేమో అనిపిస్తుంది. మనం దీనికి లైనింగ్ అటాచ్ చేసుకుంటేనే బెస్ట్ అని అయితే నా ఫీలింగ్. మన కింద కూడా లైనింగ్ వస్తే బాగుండేది, బట్ ఓన్లీ బాడీ పార్ట్కే ఇచ్చేసారనమాట. అయినా కూడా చాలా బాగుంది. దుప్పట్టా అయితే చాలా సింపుల్గా వచ్చింది. దీనికి ప్లాజా పాయింట్ అలా అయితే ఏం రాలేదు. ఓన్లీ 2 పీస్ సెట్ అనమాట. దుప్పట్టా అయితే ఇలా ప్లెయిన్గా వచ్చి జస్ట్ మన సమోసా లేస్ లాగా ఇలా చిన్నగా వచ్చింది అంతే. అది కూడా సెల్ఫ్ కలరే అనమాట. చాలా ఇట్లా ట్రాన్స్పరెంట్గా పల్చగా ఉంది చున్నీ అయితే, అయినా కూడా క్వాలిటీ అయితే బాగుంది. ఇది వాష్ చేస్తే ఎట్లుంటుందో చూడాలి మరి, బట్ ఫోటోలో ఎట్లా ఉందో అలాగే వచ్చిందండి. ఇక దీని కాస్ట్ వచ్చేసి అయితే 600 చేంజ్ పడిందనమాట. చాలా మంచిగా వచ్చింది. ఇక నెక్స్ట్ వచ్చేసి అయితే వైలెట్ కలర్ కుర్తా సెట్. ఇది 3 పీస్ సెట్ అనమాట. చూస్తున్నారు కదా, ఇంకా వీడియోలో అయితే బ్లూగా అలా కనిపిస్తుంది, కానీ యాజ్ it is పిక్లో వైలెట్ కలర్ ఎలా ఉందో యాజ్ it is వచ్చిందండి. ఇది ఆఫ్టర్ వాష్ అనమాట. ఇది వాష్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. కొంచెం అంటే కొంచెం కూడా కలర్ పోలేదండి డ్రెస్ అయితే, లైట్గా కూడా పోలేదు. దుపట్టానే కొంచెం లైట్గా పోయింది అంతే తప్ప అస్సలు కలర్ అయితే పోలేదండి. చూస్తున్నారు కదా, మన ఫ్రంట్లో నెక్ అయితే చాలా వర్క్ వచ్చేసింది, అక్కడక్కడ బూటీ వచ్చింది. బ్యాక్ సైడ్ అంతా కూడా ప్లెయిన్. దుపట్టా అయితే ఇలా మన సిఫాన్లో ఇచ్చారు. అక్కడక్కడ ఇలా మనకు వర్క్ వచ్చింది. చుట్టంతా కూడా లేస్ వచ్చింది. చున్నీ కొంచెం మన కలర్ పోయింది లైట్గా, అది కూడా అంతే తప్ప ఇంకా కలర్ అయితే అస్సలు పోలేదండి.
ఇంకా పాయింట్ అయితే నార్మల్గా మన ప్లాజా లాగే వచ్చేసింది అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఇలా పాయింట్ అయితే ప్లెయిన్గా వచ్చేసింది. Flipkartలోనే తీసుకున్న ఇది కూడా. దీని కాస్ట్ వచ్చేసి అయితే 490 రూపీస్ పడింది అనమాట. ఇది అండి లేటెస్ట్గా నేను తీసుకున్న ఆన్లైన్ షాపింగ్ డ్రెస్సెస్. మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.